ఉదయకాలపు స్తుతి ప్రార్థన. మహాపరిశుద్ధుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడు, ఆశ్చర్యకరుడు, అద్భుతాలు చేయగలిగిన దేవా, నీకు వందనాలు నాయన. నా తండ్రి, రాత్రంతా నీ దయగల రెక్కల కింద మమ్మల్ని భద్రపరిచి సజీవులుగా ఉంచి హృదయమున నీ సన్నిధిలో మొరపెట్టడానికి మాకు ఇచ్చిన యోగ్యతను బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం ప్రభా. ఎక్కడ ఇద్దరు ముగ్గురు నీ నామం పేరట స్తుతిస్తూ, ఆరాధిస్తూ, ఘనపరుస్తూ ఉంటారో అక్కడ నేను ఉంటానని వాగ్దానం చేసిన దేవా, మీరు మాతో ఉండండి. నీ పరిశుద్ధాత్మ సహాయమును మాకు అనుగ్రహించండి. ప్రార్థన నడిపింపును శక్తిని మాకు అనుగ్రహించగలిగిన దేవుడవు నాయన. కృపాసత్య సంపూర్ణుడా, నీకు వందనాలు. ఏ బిడ్డలైతే ఏకీభవిస్తూ మొరపెట్టుచున్నారు వారి యొక్క ప్రతి ఒక్క అవసరతను తీర్చబడుటకు సహాయం దయచేయండి. ఈరోజు మీరు మాతో మాట్లాడుచున్నారయ్యా నా తండ్రి. నేను ఈ నూతన సంవత్సరంలో ప్రభ ప్రతి ఒక్క బిడ్డలకు నాయన మేలు ప్రభ ప్రభ ప్రతిఫలము వచ్చినట్లుగా ప్రభ సహాయం దయచేయండి నాయన. నీతిమంతులకు మేలు ప్రతిఫలముగా వచ్చినని మాట్లాడుచున్న దేవుడు ప్రభ, నీతి కలిగి జీవించినప్పుడు ప్రభా మేలు ప్రతిఫలంగా వస్తుందని మాట్లాడుచున్నావు. అలాగే నీతిమంతుల నివాస స్థలము ఆశీర్వదించబడుతుందన్నావు ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో మా యొక్క నా తండ్రి నీతిని కాపాడుకునే వారిగా ఉంటకు సహాయం దయచేయండి. నీ సన్నిధిలో గోజాడే ఆత్మను కనికరించండి ప్రభా. ప్రార్థన చేయగల ఆత్మను మాకు అనుగ్రహించండి నాయన. అపవాది మమ్మల్ని ప్రార్థించకుండా అడ్డుబండులుగా నా తండ్రి ఆటంకములను పరచకుండానట్లు మమ్మలను సహాయం దయచేయండి ప్రభా. నీ సన్నిధిలో ప్రార్థించి నీ దగ్గర నుండి వచ్చే ఆశీర్వాదాన్ని మేము పొందుకునే బిడ్డలుగా మమ్మల్ని సిద్ధపరచమని కోరుచున్నాము నా తండ్రి. నీతిమంతుల నివాస స్థలమును ఆశీర్వదించినట్లుగా, నీతిమంతులకు మేలు ప్రతిగా ప్రతిఫలమును వచ్చినట్లుగా ప్రభా మీరు మా పక్షమున కార్యములు జరిగించమని కోరుచుని మేము ఆత్మీయంగా ఎదిగేవారిగా నా తండ్రి నాయన నీ సన్నిధిలో ప్రభా అనేక ఆత్మల కొరకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నాయన, అనేక ఆత్మల కొరకు నశించిపోచున్న ఆత్మల కొరకు ప్రార్థించే బిడ్డలుగా, యోగ్యమైన బిడ్డలుగా మమ్మల్ని సిద్ధపరచమని కోరుచున్నాం ప్రభా. నీకు వందనాలు, స్తోత్రములు నాయన. ఆనాడు నువ్వు మా కొరకు ఈ లోకానికి వచ్చి ఉన్న దేవుడు నాయన, నువ్వు నీతిమంతుడు కలిగినప్పటికీ ప్రభా, కానీ నాయన ఈ లోకానుసారంగా నా తండ్రి ప్రవచన నెరవేర్పుగా రీతిగా నా తండ్రి యోహాను బాప్తీసమిచ్చి యోహాను గారి ద్వారా నాయన బాప్తీసం తీసుకోవడానికి వచ్చినప్పుడు ప్రభా యోహాను గారు ఎందుకు తండ్రి నువ్వు ఈ లోకంలో నాయన ఏ పాపమును నాయన నా తండ్రి చేయని వాడవు, పాపములో జన్మించని వాడు నీకెందుకని అన్నప్పుడు ప్రభా ఈ లేఖనము నెరవేర్పు ప్రవచనము నెరవేర్పు చొప్పున నేను నడుస్తున్న నా మార్గంలో మీరు నడువుడి అని మాట్లాడుచు ప్రభా నాయన బాప్తీసముతో నా తండ్రి నాయన నీ పరిశుద్ధాత్మ పావురం రూపంలో వచ్చి నా తండ్రి మాట్లాడిన దేవా నీకు వందనాలు, నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మాకు మాదిరిని చూపించవు నాయన, నీతిమంతుడవు నాయన, పరిశుద్ధాత్మ దేవుడు నాయన, నీకు వందనాలు, నీకు స్తుతులు, స్తోత్రములు ప్రభా.
నీ సన్నిధిలో నాయన ప్రభా నాయన ప్రభా అధిక ఆశీర్వాదములు పొందుకోవాలంటే నీతో సహవాసం చేయాలి అని, నీతో మాట్లాడాలి అని వాక్య ధ్యానాన్ని ప్రభా ధ్యానించే బిడ్డలుగా సహాయం దయచేయండి. నీ చిత్తాన్ని గ్రహించుకొని నీ చిత్తానుసారమైన జీవితంలో నడవగల కృపను మాకు అనుగ్రహించండి నాయన. నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నీ చిత్తానికి లోబడలేని స్థితిలో ఉంటున్నామేమో, మాకు కావలసింది మాకు కావాలని నీ సన్నిధిలో మొండి పట్టు పడుచున్నామేమో. అవి నా తండ్రి వాటి ద్వారా మాకు ఆశీర్వాదం ఉండదు కదా నా తండ్రి. అలా కాకుండానట్లు మమ్మల్ని పరిశుద్ధపరచగలిగిన దేవుడవు నీవే ఉన్నావు నాయన. సహాయము దయచేయండి నాయన. అద్వితీయ దేవుడు, ఆశ్చర్యకరుడవు నీవే ఉన్నావు ప్రభా. ఈ లోకంలో ప్రతిదీ నాయన వ్యర్థమై ఉన్నప్పటికీ నాయన వ్యర్థమైన దాన్ని విడిచిపెట్టగల కృపను మాకు అనుగ్రహించండి. ప్రార్థించే అనుభవాలు మాకు నేర్పించండి. విరిగి నలిగిన హృదయాలతో నీ పాదాల దగ్గర మొరపెట్టుట మాకు నేర్పించమని కోరుచున్నాం. సహాయకుడువు, సంరక్షకుడువు, పోషకుడుగా మమ్మల్ని నడిపిస్తున్న దేవుడు నాయన. ఈ సంవత్సరంలో నా తండ్రి నూతన ఆశీర్వాదాలతో నూతన మేలులతో నువ్వు నింపుతానని మాట్లాడుచున్న దేవుడు నాయన, నూతన ఆశీర్వాదాలతో మమ్మల్ని నింపండి ప్రభా. నీ పరిశుద్ధాత్మ అభిషేకం మాకు అనుగ్రహించగలిగిన దేవుడవు నీవే ఉన్నావు నాయన. నీ పరిశుద్ధాత్మ శక్తిని మాకు దయచేయండి ప్రభా. దావీదు కుమారుడా, లోకరక్షకుడా, నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం ప్రభా. ఈ లోకంలో నా తండ్రి వేరుపారిన జీవితాలు మాకు దయచేయండి ప్రభా. లోకంలో ప్రత్యేకించబడిన బిడ్డలుగా ఉండి నా తండ్రి నీ దగ్గర నుంచి వచ్చే మేలును ప్రతిఫలముగా ఆశించే కృపను మాకు అనుగ్రహించండి ప్రభా. విరిగి నలిగిన హృదయాలు నీకు ఇష్టమైన బలి అర్పణ అన్నావు ప్రభా. అట్టి బలి అర్పణ అర్పించే వారిగా జ్ఞాపకం చేసుకోమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలు. ఈరోజు ఉదయం నుంచి మరలా రాత్రికాలం వరకు ఏ బిడ్డలు ఏ ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో ఆ బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకో. వారి ప్రయత్నాల్లో ఫలితాన్ని ఇవ్వండి నా తండ్రి. జ్ఞాపకం చేసుకో. ఈరోజు ఏ బిడ్డలు నా తండ్రి గృహప్రవేశాలు చేస్తున్నారో ఆ గృహాల ద్వారా వారి వారికి ఆశీర్వాదం తెచ్చే శంకుస్థాపన చేస్తున్నారేమో, వారి శంకుస్థాపన చేసిన దగ్గర నుంచి పూర్తయ్యే వరకు కూడా పనుల్లో మీరు తోడుగుండి నడిపించమని కోరుచున్న. ఎవరైతే దూర ప్రాంతాల ప్రయాణమై వెళ్ళుచున్నారో ప్రయాణాల్లో తోడుగా ఉండండి. వారి గమ్యానికి చేరే వరకు నీకు అనుదృష్టి, కాపుదల, భద్రతను, క్షేమాన్ని అనుగ్రహించి వారి ప్రయత్నాలన్నింటినీ సఫలపరచమని కోరుచున్న. ఏ బిడ్డలైతే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కోసం సిద్ధపడుచున్న తండ్రి నాయనా నా తండ్రి అనేక సీట్ల కోసము నా తండ్రి, గవర్నమెంట్ పోస్టుల కోసము నా తండ్రి, రకరకాల ఎగ్జామ్స్ కోసము నా తండ్రి, ప్రమోషన్స్ కోసం నా తండ్రి ఎగ్జామ్స్ రాస్తున్న బిడ్డలు అనేక మంది ఉన్నారు. వారి జీవితాల్లో మేలుకరమైన జీవితాన్ని సిద్ధపరచండి. వారు కోరుకున్న వాటిని పొందుకొనుటకు సహాయం దయచండి. పరిశుద్ధాత్మ శక్తిని మా మీద ఉంచమని కోరుచున్నాము నాయన. నీకు వందనాలు, నీకు స్తోత్రం. ఏ బిడ్డలైతే వివాహ సంబంధాలు చూడటానికి వెళ్ళుచున్నారో వారు సాటి అయిన సహకారిని, సహకారుడను ఏర్పాటు చేయండి. కుటుంబ జీవితాన్ని కట్టుకోగల కృపను అనుగ్రహించమని కోరుచున్న. ఏ బిడ్డలైతే ఎంతో దీర్ఘకాల సంబంధ వ్యాధులతో బాధపడుచు హాస్పిటల్లో టెస్టులు చేయించుకోవటానికి వెళ్ళుచున్నారు. వారి పక్షాన కార్యం చేయండి. నార్మల్గా రావటకు టెస్టులన్నీ రిపోర్ట్స్ అన్ని మంచిగా వచ్చుటకు సహాయం తెచ్చి వారికి ఏ కీడు అపాయాలు తొందరలు గడిబిడులు లేకుండానట్లు సహాయం తెచ్చి అనేక మంది బిడ్డలు నాయన దీర్ఘకాల సంబంధ వ్యాధులు ప్రభా, బీపీలు, షుగర్లు, థైరాయిడ్లు, పీసీఓడి ప్రాబ్లమ్స్ నా తండ్రి, గుండె బలహీనతలు, క్యాన్సర్స్, నరాల బలహీనతలు, పక్షవాతంతో బాధపడుచున్నవారు, కిడ్నీ సమస్యతో బాధపడుచున్నారు, కామెర్లతో బాధపడుచున్నవారు, రకరకాల బలహీనతలతో ఈ లోకంలో బాధపడుచున్న వారు అనేక మంది ఉన్నారయ్యా నా తండ్రి. వైరల్ జ్వరాలు వచ్చి నొప్పులు తగ్గక ఇబ్బంది పడుచున్నవారు, తిన్న ఆహారం డైజెషన్ అవ్వక గ్యాస్ ట్రబుల్తో బాధపడుచున్నవారు, ఏ సమయంలో ఏదవుతుందోనని నా తండ్రి తలంపులతో నిర్లక్ష్య నా తండ్రి నేను నిరుస్పృహలతో నా తండ్రి బాధపడుచున్న వారు ఎంతోమంది ఉన్నారయ్యా. ఆ బిడ్డలందరినీ ఆదరించమని కోరుచున్నాం. నీకు వందనాలు. గర్భఫలం లేని వారు డాక్టర్ని సంప్రదించడానికి వెళ్ళుచుంటే నాయన డాక్టర్ సమయోచితమైన జ్ఞానం ఇచ్చి వారు వాడుచున్న మందుల్లోనైనా కృపను అనుగ్రహించి ఈ సంవత్సరం వారి పక్షమున నాయనా నా తండ్రి వారి ప్రతిఫలాన్ని మీరు వారి ప్రతిఫలాన్ని ప్రభావ పొందుకునే వారిగా సిద్ధపరిచింది. వారు నీతి కలిగిన వారి వలె ఉండి నాయన ప్రభు ఇచ్చే మేలును ప్రతిఫలంగా పొందుకునే కృపను వారికి అనుగ్రహించమని కోరుచున్నాము నాయన. కడుపుతో ఉన్న బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకుని నాయన డెలివరీకి సిద్ధమై హాస్పిటల్కి వెళ్ళిచిన బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి నాయన. నా తండ్రి జ్ఞాపకం చేసుకో. ఆపరేషన్స్లో తోడుగుండి, నార్మల్ డెలివరీలు తోడుగుండండి నాయన. గర్భిణితో ఉన్న బిడ్డలందరికీ ఆయన తిన్న ఆహారం డైజెషన్ అవుటకు వామిటింగ్స్ అవ్వకుండానట్లు నీ కాపుదల భద్రతను అనుగ్రహించండి. నీ తేజ మహిమనుతో నింపమని కోరుచున్నామయ్యా. సహాయకుడు సంరక్షకుడు అయిన దేవానికి వందనాలు. డెలివరీ అయిన వారు ప్రభ బాలింత స్త్రీలు బిడ్డలకు పాలు ఎలా ఇవ్వాలో, ఎలాంటి జ్ఞానం కావాలో అవసరమైనది జ్ఞానాన్ని ఇవ్వండి, ఆరోగ్యాన్ని ఇవ్వండి, పెయిన్స్ నుంచి విడుదల దయచేయండి. ప్రతి ఒక్క బిడ్డకు కావలసిన కొదువులన్నీ తీర్చి పాలు సమృద్ధిగా ఉంటకు సహాయం దయచేయమని కోరుచున్న. అదే రీతిగా యవనస్తుల కొరకు నీ సన్నిధిలో మొరపెట్టుచున్న యవన కాలంలో ఈ లోక సంబంధమైన వాటికి బానిసలు కాకుండానట్లు ప్రత్యేకించబడిన బిడ్డలుగా నీ కాడిమోయి బిడ్డల వలె ఉంటకు వారికి నూతన భవిష్యత్తును అనుగ్రహించమని కోరుచున్నాము నాయన. వృద్ధాప్యంలో లేవలేని స్థితిలో ఉన్న వారిని జ్ఞాపకం చేసుకో, ఆరోగ్యాలను ఇవ్వండి, లేదంటే నీ రాజ్యానికి చేర్చుకోమని కోరుచున్నాము నా తండ్రి. చిన్న బిడ్డలు స్కూల్స్కి వెళ్ళుచుండగా వచ్చిండ రాకపోకల భద్రతను, క్షేమాన్ని, ఆరోగ్యాన్ని ఇవ్వండి నాయన. వారి చదువులో జ్ఞానాన్ని ఇవ్వండి. టీచర్స్ ద్వారా మంచిగా నా తండ్రి చెప్పినది విని గ్రహించుకునే శక్తిని ఇవ్వండి నాయన. టీచర్స్ కూడా బిడ్డలను ప్రేమగా చూసుకుని పాఠాలు చెప్పగల జ్ఞానం టీచర్స్కి అనుగ్రహించండి నాయన. నీకు వందనాలు. ఉద్యోగం లేని బిడ్డల కొరకు మొరపెట్టుచున్న ఇంటర్వ్యూస్ కోసం బిడ్డలను సిద్ధపడి వెళ్ళుచున్నారేమో, వారి ఇంటర్వ్యూస్లో తోడుగు నడిపించండి. వారి జాబును పొందుకున్నట్టుకు సహాయం దయచేయమని కోరుచున్నాము నా తండ్రి.
నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ప్రతి అవసరత యేసునామం చేత తీర్చబడుటకు సహాయం దయచేయండి. నీ కృపాక్షేమములు ప్రతి బిడ్డల మీద ఉంచుటకు సహాయం దయచేయమని కోరుచున్నాము. నా తండ్రి, ఉద్యోగం వెళ్ళుచున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకో. దూర ప్రాంతాల ప్రయాణమే వెళ్ళుచున్న బిడ్డలు కంపెనీస్లో ఎటువంటి ఇబ్బందులు కలగకుండానట్లు నాయన, బాసిజం వారి దగ్గర నుంచి ఆయన ఎటువంటి ఇబ్బందులు కలగకున్నట్లు వారికి సహాయం దయచేయండి. వారి ప్రమోషన్స్ కోసం ఎదురు చూస్తున్నారేమో, అదే రీతిగా ఇంక్రిమెంట్స్ కోసం ఎదురు చూస్తున్నారేమో, వారి యొక్క జీతమును పెంచుకోవడానికి కావలసిన ప్రతి ఒక్క అతని సహాయమును మీరు అనుగ్రహించి నడిపించమని కోరుచున్నాము. నా తండ్రి, వ్యాపారం చేస్తున్న బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి. వారు మొదలుపెట్టుచున్న కార్యములు సఫలమవుటకు సహాయం దయచేయండి. చిత్తానుసారంగా లోబడి బిడ్డలుగా జీవించటం మాకు నేర్పించండి నాయన. ప్రతి ఒక్క బిడ్డల చుట్టూ నీ కావలి కంచి వేయించి నూతనంగా వ్యాపారాలు ప్రారంభిస్తున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకుని వారి జీవితాల్లో కార్యములు జరిగించండి. చేతి పనులు చేస్తున్న వారి జ్ఞాపకం చేసుకో. జీవనోపాధితో నా తండ్రి బాధపడుచున్నదని నా తండ్రి ఎన్నో ఇబ్బందులు పడుచు పోషించబడుచున్న వారు అనేక మంది ఉన్నారు. పాడి పంటలను పశువులను దీవించి ఆశీర్వదించండి. పశుపక్షాదులను ఆశీర్వదించగలిగిన దేవుడవు నీవే ఉండగా సహాయం దయచేయండి ప్రభా. అద్వితీయ దేవుడవు, ఆశ్చర్యకరుడవు నాయన. నీ ప్రేమను రుచి చూడగల కృపను ప్రతి ఒక్క బిడ్డలకు అనుగ్రహించండి. ఈ నూతన సంవత్సరములో ప్రభా ప్రతి ఒక్క బిడ్డలకు నాయన మేలుగా ప్రతిఫలమును మీరు అనుగ్రహించండి నాయన. మేము వాటి నీతిని కాపాడుకునే బిడ్డలుగా సిద్ధపరచండి. ఈ రోజు నా తండ్రి ఉదయం నుంచి మరలా రాత్రికాల ప్రార్థనా సమయం వరకు ప్రతి బిడ్డల చుట్టూ నీ కావలి కంచి వేసి నీ తేజమహిమతో ప్రతి ఒక్క బిడ్డలను మమ్ములను నింపి నాయన నా తండ్రి నీతిమంతులకు నాయన మేలు ప్రతిఫలముగా నువ్వు ఇస్తానన్న వాగ్దానం మేము స్వతంత్రించుకునే వారిగా నా తండ్రి మేము అడిగి ఉన్న విన్నపాలన్నీ నీ రాజ్యానికి చేరియుండి తిరిగి మాకు జవాబిస్తారని నమ్ముచు త్వరలో రానయ్యున్న యేసు అతి పరిశుద్ధ నామమున మిక్కులుగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియమైన తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, అపవాదికి అనంత నాశనం, ప్రవేశ రక్తానికి సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి. ఈరోజు ఈ వాగ్దానం మీ జీవితంలో నెరవేరినట్లుగా దేవుణ్ణి ప్రార్థిస్తున్నామండి. మీరు కూడా వాగ్దానాన్ని ఎత్తి ప్రార్థన చేసుకోండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్. అందరికీ వందనాలండి.